ఈరోజు మన వీడియోలో మార్చి 2025 సంవత్సరంలో జరగబోయేటటువంటి ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్కి సంబంధించి ఓటర్గా నమోదు ఆన్లైన్లో ఎలా చేసుకోవాలనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా ఈ యొక్క సైటు లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా మనకి ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆన్లైన్లో ఓటర్గా నమోదు చేసుకోవడానికి ముందుగా మనం సైన్ అప్ అవ్వాలి. సైన్ అప్ అవ్వాలంటే మన యొక్క డీటెయిల్స్తో లాగిన్ క్రెడెన్షియల్స్ మనం క్రియేట్ చేసుకోవాలన్నమాట. క్రియేట్ చేసుకున్న తర్వాత వాటిని ఉపయోగించుకొని మళ్ళీ మనం ఇక్కడ ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా మనం లాగిన్ అయ్యి ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఇందుకోసం సైన్అప్లో మనం ఫిల్ చేయాల్సినటువంటి ఫీల్డ్స్ వచ్చేసరికి ఏంటంటే, ఫస్ట్ మన యొక్క సర్నేమ్ ఎంటర్ చేయాలి, తర్వాత మన నేమ్ ఎంటర్ చేయాలి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఈ మొబైల్ నెంబర్ని మనం తర్వాత యూజర్ నేమ్గా ఉపయోగించుకుంటాము. తర్వాత పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి, ఒక అప్పర్ కేసు, ఒక లోయర్ కేసు, స్పెషల్ క్యారెక్టర్స్ ఉన్న దాంతో. నెక్స్ట్ పాస్వర్డ్ని మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి కంటిన్యూ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి మనం ఇక్కడ ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి ముందుగా మనం సైన్ అప్ అవ్వాలి, అంటే లాగిన్ క్రెడెన్షియల్స్ క్రియేట్ చేసుకోవాలి. అదొకసారి చూద్దాం. ఇప్పుడు మనకి ఒక ఓటీపీ అనేది మనం ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి ఇక్కడ ఉన్న సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే your sign up was successfully completed అని చెప్పేసి వస్తుంది. ఓకే అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. అప్పుడు సైన్ అప్ వల్ల మనకి ఇక్కడ లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. ఈ లాగిన్ పేజీలో ఇప్పుడు మనం ఇంతకుముందు యూజర్ నేమ్గా ఇచ్చినటువంటి మొబైల్ నెంబరు, మనం క్రియేట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ఎంటర్ చేసి కింద కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి కంటిన్యూ అనే ఆప్షన్ ప్రెస్ చేసి సైన్ ఇన్ అవ్వాలి. సైన్ ఇన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి లాగిన్ సక్సెస్ఫుల్ రీడైరెక్టింగ్ అని చెప్పేసి కనపడుతుంది. ఓకే అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఇప్పుడు FORM-19 Teachers MLCకి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ అనేది మనకి ఇక్కడ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి మనం ఏదైతే టీచర్స్ కాన్స్టిట్యున్సీకి అప్లై చేయబోతున్నామో ఆ కాన్స్టిట్యున్సీని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ప్రెసెంట్ మనకి అప్లికేషన్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అంటే ఉత్తరాంధ్ర జిల్లాలకు మాత్రమే ఉంది కాబట్టి అది సెలెక్ట్ చేసుకుంటాము. ఈ కొత్తగా మారినటువంటి జిల్లాల ప్రకారము ఈ మూడింటి కింద ఇప్పుడు ఉన్నటువంటి జిల్లాల లిస్టు మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. దానిలో అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, నెక్స్ట్ విశాఖపట్నం, విజయనగరం, వీటిలో ఏ జిల్లాను మన యొక్క జిల్లాను మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫోటో వచ్చేసరికి ఫుల్ ఫుల్ హెడ్ ఉన్నటువంటి ఫార్మేట్లో బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి వైట్గా ఉండాలి. అది జేపీజీ ఫార్మేట్లో ఉండి 100 కేబీస్కి మించకుండా ఉండాలన్నమాట. ఇక్కడ ఆల్రెడీ మనకి మెన్షన్ చేస్తున్నారు జేపీజీ ఫార్మేట్లో ఉండాలని, 100 కేబీస్కి మించకుండా ఉండాలని చెప్పేసి. ఆల్రెడీ మనం డాక్యుమెంట్ని స్కాన్ చేసుకొని ఫోల్డర్లో పెట్టుకుని చూజ్ ఫైల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మనం ఆల్రెడీ స్కాన్ చేస్తున్నటువంటి ఆ యొక్క ఇమేజ్ని సెలెక్ట్ చేసుకొని తర్వాత అప్లోడ్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. అప్లోడ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మన ఫోటో ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అప్లోడ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఫోటో అనేది స్కాన్ అయ్యి మనకి ఇక్కడ డిస్ప్లే అవ్వదు. కాబట్టి సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్లోడ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. తర్వాత అప్లికెంట్ డీటెయిల్స్, కన్సర్న్ టీచర్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇంకా అప్లికెంట్ డీటెయిల్స్ వచ్చేసరికి కన్సర్న్ టీచర్ యొక్క నేమ్ని ముందు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఇక్కడ ఎంటర్ చేస్తాము, సర్ నేమ్ ఎంటర్ చేస్తాము. తర్వాత ఇక్కడ సేమ్ అదే పేరుని మనం తెలుగులో కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆటోమేటిక్గా మనం ఇంగ్లీష్లో టైప్ చేసి స్పేస్ ఇస్తే నేమ్ అనేది తెలుగులో వస్తుంది. కొన్ని సందర్భాల్లో కొంచెం లేట్ అవుతుంది. కాబట్టి మనం గూగుల్ ఇండిక్ట్ కీబోర్డ్ ద్వారా తెలుగులో కూడా మన పేరుని టైప్ చేసుకోవచ్చు. సేమ్ పేరు, సర్నేము బోత్ తెలుగు ఇంగ్లీష్లో ఎంటర్ చేసిన తర్వాత కన్సర్న్ టీచర్ యొక్క date of birth, date, month, year ఈ ఫార్మేట్లో ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ జెండర్ ఉంది, జెండర్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ రిలేషన్ టైప్, మనం ఎవరైతే రిలేషన్ డీటెయిల్స్ ఇవ్వాలనుకుంటున్నామో వారి యొక్క రిలేషన్ ఫాదర్ది ఇవ్వాలనుకుంటే ఫాదరు. నెక్స్ట్ అట్లాగే లేడీ టీచర్స్ ఎవరైనా సరే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వాళ్ళు వాళ్ళ హస్బెండ్ది ఇవ్వాలనుకుంటారు. కాబట్టి ఇక్కడ రిలేషన్ టైప్లో వాళ్ళు హస్బెండ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. పైన మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి రిలేషన్, వారి యొక్క రిలేషన్ నేమ్, వారి పేరు ఇక్కడ ఎంటర్ చేస్తాము. వారి యొక్క సర్నేమ్ ఇక్కడ ఎంటర్ చేస్తాము. సేమ్ వాటిని మళ్ళీ ఇక్కడ తెలుగులో ఎంటర్ చేస్తాం మనం. హౌస్ అడ్రస్ వచ్చేసరికి మనకి ఆధార్లో ఉన్నటువంటి, అంటే ప్రెసెంట్ మన ప్లేస్ ఆఫ్ రెసిడెన్సీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా, డోర్ నెంబరు, నెక్స్ట్ టౌనా విలేజ్ ఏమని ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాం. టౌన్ అయితే టౌన్, విలేజ్ అయితే విలేజ్. నెక్స్ట్ ఇక్కడ మన టౌన్ అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మండలాలు డిస్ప్లే అవుతాయి. వాటిలోంచి డ్రాప్ డౌన్లో మన మండలం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ మన యొక్క వీధి పేరు ఇక్కడ ఎంటర్ చేస్తాము, దాన్ని తెలుగులో ఎంటర్ చేస్తాము. మన యొక్క టౌన్ పేరు లేదా విలేజ్ పేరు ఎంటర్ చేస్తాము, దాన్ని ఇక్కడ తెలుగులో ఎంటర్ చేస్తాము. స్టేట్ ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. డిస్టిక్ మనం ఆల్రెడీ స్టార్టింగ్లో పెట్టిన మన డిస్టిక్ని మళ్ళీ ఎంటర్ చేస్తాము. మన విలేజ్ యొక్క లేదా టౌన్ యొక్క హెడ్ పోస్ట్ ఆఫీస్, ఆ ఊరి పేరు ఇక్కడ ఎంటర్ చేస్తాము, దాన్ని మళ్ళీ తెలుగులో ఎంటర్ చేస్తాము. మన విలేజ్ లేదా టౌన్ యొక్క పిన్ కోడ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. కిందకు వచ్చిన తర్వాత అప్లై చేస్తున్నటువంటి కన్సర్న్ టీచర్కి డిజేబిలిటీ ఉంటే కనుక ఆ డిజేబిలిటీ విజువల్ అయితే first box, deaf and dumb అయితే సెకండ్ బాక్సు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే లోకోమోటరీ డిజేబిలిటీ అయితే లెగ్స్, హ్యాండ్స్ ఇవైతేనేమో థర్డ్ వన్. ఈ మూడు కాకుండా వేరే ఏదైనా డిజేబిలిటీ ఉంటే అదర్ సెలెక్ట్ చేసుకుంటాము. ఒకవేళ ఏ డిజేబిలిటీ లేకపోతే ఈ నాలుగిటిని మనం లీవ్ చేయొచ్చు.
ఇక అప్లై చేస్తున్నటువంటి కన్సర్న్ టీచర్ యొక్క ఎపిక్ కార్డ్ డీటెయిల్స్, అంటే వారి యొక్క ఓటు ఏ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉందో ఆ డీటెయిల్స్ ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ జిల్లా సెలెక్ట్ చేసుకోవాలి. జిల్లా సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ వస్తాయి. వాటిలోంచి డ్రాప్ డౌన్లో నుంచి ఆ జిల్లాలో మన యొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నేము నెంబరు వస్తుంది. వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. మన EPIC card back side, front side EPIC card number ఉంటుంది. ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తాము. బ్యాక్ సైడ్ కింద కార్నర్లో పోలింగ్ స్టేషన్ నెంబర్ ఉంటుంది ఎపిక్ కార్డులోనే. ఆ పోలింగ్ స్టేషన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తాము. దాంట్లోని సీరియల్ నెంబరు, పార్ట్ నెంబరు ఉంటుంది. ఆ ఎపిక్ కార్డులో ఉన్నటువంటి సీరియల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తాము. తర్వాత వచ్చేసరికి ఆధార్ డీటెయిల్స్. ఎంటర్ చేస్తున్నటువంటి కన్సర్న్ టీచర్కి ఆధార్ కార్డు ఉంటే ఈ చెక్ బాక్స్ టిక్ చేసుకుని ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. ఒకవేళ ఆధార్ కార్డు లేని వాళ్ళు ఎవరైనా కనుక్కుంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ చెక్ బాక్స్ని టిక్ చేయాలి. తర్వాత ఇక ఈ టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించి ఎవరు అర్హులు అంటే ఓటర్గా అప్లై చేయడానికి స్కూల్ అసిస్టెంట్గా ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు. వాళ్ళు కూడా that to teacher job వచ్చి ఒక 3 సంవత్సరాలు, అంటే గత 6 సంవత్సరాల్లో 3 సంవత్సరాలు సర్వీస్ కంప్లీట్ చేసి ఉండాలి. During the last 6 years I have been engaged in teaching for the total period of more than 3, అంటే గత 6 సంవత్సరాల్లో 3 సంవత్సరాల కంటే ఎక్కువగా మనం కంప్లీట్ చేసి ఉండాలి. వాటి యొక్క డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఫస్ట్ వచ్చేసరికి name of the educational institution. ఇప్పుడు ప్రెసెంట్ మనం ఏదైతే స్కూల్లో చేస్తున్నామో ఆ కన్సర్న్ యొక్క స్కూల్ పేరు ఇక్కడ మనకి కరెంట్లీ వర్కింగ్ అని మెన్షన్ చేశారు. దాంట్లో మనం ఈ స్కూల్కి ఎప్పుడు వచ్చామో ఆ డేటు, ఇక్కడ టు డేట్ అంటే ప్రెసెంట్ మనం అక్కడే పనిచేస్తున్నాం కాబట్టి టుడే టిల్ డేట్ అంటే ఈ రోజు వరకు ఉన్నటువంటి డేట్ వేస్తాము. ఈ స్కూల్కు రావటానికి ముందు వరకు మనం ప్రీవియస్లీ వర్క్కి సంబంధించిన స్కూల్ పేరు ఇస్తాము. అక్కడ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేసాము అది మనకు 3 ఇయర్స్ అన్నారు కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ప్రజెంట్ చేస్తున్నటువంటి స్కూల్లోనే 3 ఇయర్స్ పీరియడ్ ఉంటే ఇది ఒక్కడే ఎంటర్ చేస్తే చాలు. లేదా రీసెంట్గా ట్రాన్స్ఫర్స్లో వచ్చిన వాళ్ళు ఇంకా 2 ఇయర్స్ లోపే అవుతుంది కాబట్టి ఒక స్కూల్ ఎంటర్ చేసి, సెకండ్గా అంతకుముందు వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినటువంటి స్కూల్ని ఎంటర్ చేసి ఆ పీరియడ్ ఇక్కడ ఎంటర్ చేస్తే 3 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది మనకి ఆ డ్యూరేషన్, వాళ్ళు ఇచ్చినటువంటి డ్యూరేషను. తర్వాత కిందకు వచ్చేసరికి date of entry into service. Date of entry into service అంటే మన సర్వీస్లోకి వచ్చినటువంటి ఫస్ట్ అపాయింట్మెంట్ డేట్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. అది డేటు, మంత్, ఇయర్ ఫార్మాట్లో ఎంటర్ చేస్తాం. అంటే డేట్ ఆఫ్ ఫస్ట్ అపాయింట్మెంట్. తర్వాత date of retirement. Date of retirement ఇక్కడ ఎంటర్ చేస్తాం మనం.
అది డేటు మంత్ ఇయర్ ఫార్మేట్లో. నెక్స్ట్ అట్లాగే మనం టీచర్గా మన యొక్క ఐడెంటిటీని క్లెయిమ్ చేయడానికి ఒక సర్వీస్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని మనం అప్లోడ్ చేయాలి. ఆ సర్వీస్ సర్టిఫికేట్ వచ్చేసరికి జేపీజీ ఫార్మేట్లో ఉండాలి, 200 KBs మించి ఉండకూడదు. ఆల్రెడీ ఫిల్ చేసి స్కాన్ చేసి కన్సర్న్ హెచ్ఎం గారితో, డీడీఓ గారితో అటెస్టేషన్ చేసినటువంటి సర్వీస్ సర్టిఫికేట్ని మనం ఇక్కడ అప్లోడ్ చేయాలి. స్కాన్ చేసి ఫోల్డర్లో పెట్టుకున్న తర్వాత చూస్ ఫైల్ అనే ఆప్షన్ మీద సెలెక్ట్ చేసి కన్సర్న్ ఫైల్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి అప్లోడ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే అప్పుడు మనకి అది అప్లోడ్ అయ్యి ఈ బాక్స్లో కనబడుతుంది. చూస్ ఫైల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని వదిలేయకూడదు, అప్లోడ్ అనే ఆప్షన్ ఖచ్చితంగా నొక్కాలి, అప్పుడు మాత్రం ఫైల్ అప్లోడ్ అవుతుంది. మీకు సర్వీస్ సర్టిఫికేట్ ఫార్మేట్ కూడా నేను ఒకసారి చూపిస్తాను. అట్లాగే అది డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, దాని ద్వారా సర్వీస్ సర్టిఫికేట్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పటికే అప్లై చేస్తున్నటువంటి కన్సర్న్ టీచర్కి సంబంధించి వారి యొక్క ఓటు కనుక ఏదన్నా టీచర్స్ కాన్స్టిట్యున్సీలో ఉంటే దాన్ని రిమూవ్ చేయమని అనేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రమే ఈ ఫోర్త్ దాన్ని కంప్లీట్ చేస్తాము. దేంట్లో ఉందో ఆ యొక్క కాన్స్టిట్యున్సీని సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏ జిల్లాలో ఉందో ఆ జిల్లాను సెలెక్ట్ చేసుకుంటాము. ఆల్రెడీ ఓటు ఉండి దాన్ని తొలగించాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం ఇది ఫిల్ చేయాలి, మిగతా వాళ్ళు వాటిని వదిలేయచ్చు. నెక్స్ట్ తర్వాత హౌస్ నెంబరు, స్ట్రీటు, టౌను, వాళ్ళు ఉంటున్నటువంటి టౌన్ కానీ విలేజ్ పేరు కానీ, మన యొక్క మొబైల్ నెంబరు ఖచ్చితంగా ప్రెజెంట్ వర్కింగ్లో ఉన్నది ఇవ్వాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఆన్లైన్లో ఈ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత అది ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వెరిఫికేషన్ కోసం బూత్ లెవెల్ ఆఫీసర్ బిఎల్ఓ గారు మనం ఇచ్చినటువంటి అడ్రస్కి విజిట్ చేయడానికి రావడానికి ఈ మొబైల్ నెంబర్కి ఫోన్ చేయడం జరుగుతుంది. వచ్చేసి మా ఆల్రెడీ డిడిఓ గారు అటెస్టేషన్ చేసి ఇచ్చినటువంటి సర్వీస్ సర్టిఫికేట్ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేస్తారనమాట. కాబట్టి మొబైల్ నెంబర్ వర్కింగ్లో ఉన్నది ఇవ్వాలి. ఈమెయిల్ ఐడి అనేది ఆప్షనల్, ఉంటే ఇవ్వచ్చు. నెక్స్ట్ తర్వాత డిక్లరేషన్ ఇస్తూ ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా కోడ్, ఈ క్యాప్చా కోడ్ని ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ కనబడుతున్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి అప్లికేషన్ని సబ్మిట్ చేయాలి. అప్పుడు మనకు ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ జనరేట్ అవుతుంది. ఆ అక్నాలజ్మెంట్ నెంబర్ ద్వారా మన యొక్క అప్లికేషన్ స్టేటస్ను మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా మార్చి 2025 సంవత్సరంలో ఉత్తరాంధ్రలో జరగబోతున్నటువంటి టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి అప్లికేషన్ని మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయొచ్చు. ఇప్పుడు ఒకసారి సర్వీస్ సర్టిఫికేట్ను కూడా ఒకసారి నేను మీకు చూపిస్తాను, అది కూడా చూద్దాం. మనకి సర్వీస్ సర్టిఫికేట్ ఎలా ఉంటుంది, దీంట్లో ఇక్కడికి వచ్చేసరికి మన యొక్క నేమ్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. తర్వాత మనం ప్రెజెంట్ వర్క్ చేస్తున్నటువంటి స్కూల్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ ఈ స్కూల్లో మనం ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నామో ఆ డేట్ ఇక్కడ డేటు అంటే ఫ్రమ్ టు మనం ఇచ్చే ప్రూఫ్ కోసం ఫ్రమ్ టు ఇస్తాము ఇక్కడ, లేదా అంటే ప్రజెంట్ వర్క్ చేస్తున్న స్కూల్లోనే 3 ఇయర్స్ కనుక కంప్లీట్ అయితే ఇది ఇస్తాము. లేకపోతే ప్రజెంట్ వచ్చినటువంటి స్కూల్లో లెస్ దాన్ 3 కనుకుంటే ఈ స్కూల్కి వచ్చిన from date to date, previous స్కూల్కి సంబంధించిన ఫ్రమ్ డేటు టు డేటు ఇక్కడ ఇస్తాము. తర్వాత ఇక్కడ signature, name and seal of the head of the institution పైన మనం తెలిపినటువంటి విషయాలను ధృవీకరిస్తూ కన్సర్న్ స్కూల్ యొక్క డీడీఓ గారు వారి యొక్క సైన్ చేసి స్కూల్ స్టాంపు సిగ్నేచర్ చేయడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ని మనం స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. At the same time verification టైంలో కూడా వాళ్ళు బిఎల్ఓ గారు అడిగితే కనుక అది చూపించాల్సి ఉంటుంది అనమాట. ఇది దీనికి సంబంధించిన లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మార్చి 2025 సంవత్సరంలో జరగబోయేటటువంటి ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించి అప్లికేషన్ని ఆన్లైన్లో మనం సబ్మిట్ చేసుకోవచ్చు.